అందరికీ నమస్కారం. నేను మీ doctor Chaithanya, physician and diabetologist. ఈ రోజు మనం చేసేది చాలా ఇంపార్టెంట్ వీడియో, డయాబెటిస్ మీ ప్రశ్న నా జవాబు. డయాబెటిస్ గురించి మీకు ఏం క్వశ్చన్స్ ఉన్నా అడగండి. నేను కామన్ క్వశ్చన్స్ నన్ను పేషెంట్స్ ఏవి అడుగుతారో అవి మాత్రం మీకు ఆన్సర్స్ చెప్తాను. సో ఈ వీడియో చూసినప్పుడు మీకున్న చాలా డౌట్స్ క్లారిఫై అవుతాయి. ఇంకా ఎక్స్ట్రా డౌట్స్ ఏమున్నా కూడా కమెంట్ సెక్షన్ లో అడగండి, నేను మీకు ఆన్సర్ ఇస్తాను. డయాబెటిస్ ఎందువల్ల వస్తుంది? డయాబెటిస్ కి కారణం ఏంటి? సో డయాబెటిస్ లో చాలా రకాలు ఉన్నాయండి. టైప్ వన్ డయాబెటిస్ అంటాము, లేదా టైప్ టూ డయాబెటిస్ అంటాము. ఇంకా వేరియస్ టైప్స్ ఉన్నాయి. మోడీ అంటే modified onset diabetes of young అని, లేదా లాడా అంటే latent autoimmune diabetes of adults అని, ఇలాంటి వేరియస్ టైప్స్ ఆఫ్ డయాబెటిస్ ఉన్నాయి. అందులో మనం మోస్ట్ కామన్ గా చూసేది type one and type two diabetes. Type one diabetes autoimmune condition అంటే మనకు జనరల్ గా ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు కానీ లేదా ఏదైనా డిసీజెస్ ఉన్నప్పుడు కానీ మన బాడీని ప్రొటెక్ట్ చేయడానికి మన ఇమ్యూనిటీ ఉంటది కదండి, ఇమ్యూన్ సిస్టమ్ బాడీలో, అది యాంటీబాడీస్ ని ప్రొడ్యూస్ చేస్తుంది. సో ఈ కండిషన్ లో టైప్ వన్ డయాబెటిస్ లో మన యాంటీబాడీస్ మన మీదే అగైనెస్ట్ పనిచేస్తాయి. అంటే ఇక్కడ ప్యాంక్రియాస్ అగైనెస్ట్, ప్యాంక్రియాస్ లో ఉండే cells beta cells insulin release చేస్తాయి కదండి. ఇది చాలా ఇంపార్టెంట్ మనకి గ్లూకోజ్ రెగ్యులేషన్ కి, అంటే గ్లూకోజ్ నార్మల్ గా ఉండడానికి ఇది చాలా ఇంపార్టెంట్. ఏమవుతుందంటే ఈ యాంటీబాడీస్ ప్యాంక్రియాస్ మీద, బీటా సెల్స్ మీద అగైనెస్ట్ పనిచేసి ఈ ప్యాంక్రియాస్ ప్యాంక్రియాటిక్ సెల్స్ ని కిల్ చేస్తాయి. అంటే ఇన్సులిన్ రాకుండా బయటికి రాకుండా చేస్తాయి. దానివల్ల గ్లూకోజ్ ఎక్కువ అయిపోతుంది. ఇది టైప్ వన్ డయాబెటిస్ లో జరుగుతుంది. కానీ టైప్ టూ డయాబెటిస్ మామూలుగా లైఫ్ స్టైల్ డిజార్డర్, మనకు ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ లో వచ్చేది ముందు, ఇప్పుడైతే థర్టీ ప్లస్ లోనే వచ్చేస్తుందండి. ఎందుకంటే మన లైఫ్ స్టైల్, మనం తినే ఆహారం కానీ, ఎక్సర్సైజ్ తక్కువ ఉండడం కానీ, స్ట్రెస్ ఎక్కువ ఉండడం కానీ, ఇలాంటి రీజన్స్ వల్ల, లేదా స్మోకింగ్, ఆల్కహాల్ ఇలాంటివి ఎక్కువ అవడం వల్ల, పొల్యూషన్ ఎక్కువ అవడం వల్ల, ఇలాంటి వేరియస్ ఫ్యాక్టర్స్ వల్ల ఏమవుతుందంటే టైప్ టూ డయాబెటిస్ వస్తుంది. దీనికి major cause insulin resistance. Insulin resistance అంటే ప్యాంక్రియాస్ నుంచి నార్మల్ గా ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది, కానీ టైప్ వన్ లో ఇన్సులినే రిలీజ్ అవ్వదు. ఇక్కడ ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది, కానీ అది సెల్స్ మీద యాక్ట్ చేయకుండా ఇన్సులిన్ రిసెప్టార్స్ అని ఉంటాయి కదండి, దాని మీద యాక్ట్ చేయాలి ఇన్సులిన్. అది యాక్ట్ చేసినప్పుడే మన గ్లూకోజ్ సెల్ లోపలికి తీసుకుంటది. ఇన్సులిన్ రిసెప్టార్ ఏం చేస్తుంది అంటే ఆ ఇన్సులిన్ ని లోపలికి రానికుండా చేస్తుంది. సో దాన్నే మనం ఇన్సులిన్ రిసెప్టార్ రెసిస్టెన్స్ అంటాము. కానీ మనం ఇప్పుడు కామన్ లాంగ్వేజ్ లో insulin resistance అంటున్నారు అందరూ. ఓకే, సో ఇది మేజర్ కాజ్ మనకి type two diabetes. Type two diabetes లో మనము మెడిసిన్స్ ద్వారా మోస్ట్లీ తగ్గియచ్చు, లేదా ఇనిషియల్ స్టేజెస్ లో అయితే లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే మనము స్ట్రిక్ట్ గా డైట్ చేయడము. డైట్ అంటే తగ్గించడం కాదండి, right amount of food, right type of food తీసుకోవడం. దాని గురించి మళ్ళీ మనం చాలా వీడియోస్ చేద్దాం.
సో ఇలా డైట్ కంట్రోల్ చేసుకోవడం, ఎక్సర్సైజ్ చేయడం, స్ట్రెస్ తగ్గించుకోవడం, టైంకి పడుకోవడం, వెయిట్ లాస్ అవ్వడం, ఇవన్నీ చాలా హెల్ప్ చేస్తాయి ఇనిషియల్ స్టేజెస్ లో. సో దాన్నే రివర్స్ చేసుకోవడం డయాబెటిస్ అని కూడా అంటున్నారు ఇప్పుడు. సో అంతా మీ చేతుల్లో ఉంది. I will help you. Any doubts ఉంటే మీరు కామెంట్ సెక్షన్ లో పెట్టచ్చు. టైప్ వన్ డయాబెటిస్ కి only insulin is a treatment. ఎందుకంటే అక్కడ మన పెథాలజీ ఏంటి అక్కడ అంటే కారణం ఏంటంటే ఇన్సులిన్ లెవెల్స్ తగ్గడం. కానీ టైప్ టూ డయాబెటిస్ లో ఏమవుతుంది, insulin resistance, అంటే ఉండే ఇన్సులిన్ కూడా మన సెల్స్ ఉపయోగించుకోవట్లేదు. ఎందుకంటే మనం ఎలా పడితే అలా తినడం, ఎప్పుడు పడితే అప్పుడు ఇన్సులిన్ రిలీజ్ అవ్వడం, అవన్నీ దానికి అలవాటు అవ్వక అలా అయిపోద్ది. సో ఇనిషియల్ గా మనము మెడిసిన్స్ ఇచ్చినప్పుడు ఈ insulin resistance తగ్గించడము, లేదా ఎక్కువ గ్లూకోజ్ ఉంటే బాడీలో దాన్ని బయటికి పంపించడము, లేదా ఎక్స్ట్రా గ్లూకోజ్ మన బాడీలో ప్రొడ్యూస్ చేయకుండా ఉండడము, ఈ ఎక్స్ట్రా గ్లూకోజ్ ని మనం వేరే ఫార్మ్స్ లో కన్వర్ట్ చేయడం బాడీలో, ఇలాంటి మెకానిజం ఆఫ్ యాక్షన్స్ అన్ని చేస్తాయి ఈ టాబ్లెట్స్. డయాబెటిస్ ఉంటే ఏ ఏ సిమ్టమ్స్ వస్తాయి అంటే మీరు ఎలా ప్రెజెంట్ అవుతారు, మీకు డయాబెటిస్ ఉందని ఎలా తెలుస్తుంది? డయాబెటిస్ ఉంటే మీకు ఎక్కువ ఆకలి అవడం, లేదా ఎక్కువ దాహం, థర్స్ట్ ఎక్కువ అవడం, లేదా యూరిన్ కి ఎక్కువ సార్లు వెళ్ళడం, అంటే నైట్ ఎక్కువ సార్లు లేయడం, వీక్నెస్, ఫెటిగ్, కళ్ళు తిరగడం, ఎక్కువ మర్చిపోతుండడం, ఇలాంటి సిమ్టమ్స్ వస్తాయి. అందుకే రెగ్యులర్ హెల్త్ చెకప్స్ చాలా ఇంపార్టెంట్. మీకు ఒకసారి thirty years forty years cross అయ్యాయంటే, ముందైతే మనం ఫిఫ్టీ వరకు వెయిట్ చేసే వాళ్ళం, ఇప్పుడైతే థర్టీ ప్లస్ అయితేనే ఇయర్లీ వన్స్ మాస్టర్ చెకప్ చేయించుకోవాలి. లేదా మీకు ఇలాంటి సిమ్టమ్స్ ఎలా ఇలా వస్తున్నాయంటే ఒకసారి షుగర్ టెస్ట్ కూడా చేయించుకోండి. మనము షుగర్ టెస్ట్ అంటే ఫాస్టింగ్ బ్లడ్ షుగర్స్ లేదా హెచ్బిఏవన్సీ కామన్ గా చేస్తాం. ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే అసలు ఇగ్నోర్ చేయకండి. డయాబెటిస్ లో మనము ఏం ట్రీట్మెంట్ ఇస్తాం, పేషెంట్స్ కి ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలి? స్టార్టింగ్ లో డయాబెటిస్ అంటే ప్రీ డయాబెటిస్ స్టేజెస్ లో ఉందనుకోండి, అంటే హెచ్బిఏవన్సీ సిక్స్ పాయింట్ ఫైవ్ కంటే తక్కువ ఉందంటే lifestyle changes are very very important. ఎందుకంటే ఇనిషియల్ కంట్రోల్ ఆఫ్ షుగర్ చాలా ఇంపార్టెంట్, కాంప్లికేషన్స్ ప్రివెంట్ చేయడానికి ఒక రీజన్ అయితే, ఇంకొక రీజన్ ఏమంటే ఇనిషియల్ స్టేజెస్ మీకు డయాబెటిస్ వచ్చినప్పుడు కొంచెం రివర్స్ చేసే ఛాన్సెస్ కొంతమందిలో ఉంటాయి. సో మనము వెయిట్ లాస్ అవ్వడము, లేదా ఫుడ్ టైం కి తినడము, బ్యాలెన్స్డ్ డయట్ తినడము, అదే పనిగా స్వీట్స్ తినకుండా ఉండడము, ఎక్సర్సైజ్ చేయడము, రైట్ టైం కి నిద్రపోవడము, ఇలాంటివన్నీ చేసి మనము లైఫ్ స్టైల్ మెజర్స్ చేసామంటే డయాబెటిస్ రివర్స్ అయ్యే ఛాన్సెస్ కొంతవరకు ఉన్నాయి ఇనిషియల్ స్టేజెస్ లో. అదే మేము హెచ్బిఏవన్సీ టెన్ ఉంది, నైన్ ఉంది, నేను ఎక్సర్సైజ్ చేస్తాను, డైట్ చేస్తాను, టాబ్లెట్ వేసుకున్నా అంటే చాలా పొరపాటు అండి. మీకు షుగర్ లెవెల్స్ కంట్రోల్లో కనిపించినా మీరు చెక్ చేసుకున్నప్పుడు డయాబెటిక్ కాంప్లికేషన్స్ ఉంటాయి కదా, అంటే కిడ్నీ డ్యామేజ్ కానీ, లేదా నర్వ్ డ్యామేజ్ కానీ, హార్ట్ ఇష్యూస్ కానీ, ఇవన్నీ స్లోగా ఆర్గాన్ డ్యామేజ్ స్టార్ట్ అయిపోద్ది ఇనిషియల్ స్టేజెస్ లోనే. సో ఇనిషియల్ స్టేజెస్ లో షుగర్ ని కంట్రోల్లో పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. అదే మీరు డాక్టర్ ని కన్సల్ట్ అయితే మీరు టాబ్లెట్స్ మినిమం డోస్ ఇవ్వాలా, ఏ డోస్ ఇవ్వాలి, ఇన్సులిన్ ఇవ్వాలా, టాబ్లెట్ ఇవ్వాలా అనేది చెప్తారు. జనరల్ గా టైప్ వన్ కి ఇన్సులిన్ ఇస్తారు, టైప్ టూ కి టాబ్లెట్స్ ఇస్తారు. మనం స్టార్టింగ్ మెట్ఫార్మిన్ తో స్టార్ట్ చేస్తాం. తర్వాత వేరియస్ క్లాసెస్ ఆఫ్ మెడికేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు చాలా లేటెస్ట్ మెడికేషన్స్ కూడా వచ్చాయి. మీకు ఒక రోజు ఒక వీడియోలో మెడిసిన్స్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అలాంటి కాంబినేషన్స్ అన్ని డాక్టర్ డిసైడ్ చేస్తారు. మనము షుగర్ లెవెల్స్ ఎప్పుడెప్పుడు మెజర్ చేయాలి, ఎన్నిసార్లు మెజర్ చేయాలి? సో టైప్ వన్ డయాబెటిస్ అయితే ఇనిషియల్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినప్పుడు మనము ఫ్రీక్వెంట్ గా మెజర్ చేస్తాం, ఎందుకంటే డోస్ అడ్జస్ట్మెంట్ అయ్యే వరకు. ఎందుకంటే ఇన్సులిన్ ఇస్తాం కదండి, కొంచెం ఎక్కువ ఇచ్చిన డేంజర్, తక్కువ ఇస్తే షుగర్ కంట్రోల్ అవ్వదు. సో మనం ఏం చేస్తాం, ఫ్రీక్వెంట్ గా three times per day measure చేసి ఫిక్స్ చేసుకుంటాం డోసు. డోస్ ఫిక్స్ అయిందంటే వీక్లీ వన్స్ అలా కూడా చూసుకోవచ్చు. బట్ చాలా severe form of type one diabetes ఉంటుంది అంటే మనకి ఇన్సులిన్ లెవెల్స్ డోస్ చేంజ్ చేయాల్సి వస్తుంది అనమాట ఫ్రీక్వెంట్ గా. ఇలాంటి వాళ్ళు ప్లస్ షార్ట్ టర్మ్ ఇన్సులిన్ తీసుకుంటుంటారు. ఈ షార్ట్ టర్మ్ ఇన్సులిన్ తీసుకున్న వాళ్ళకి ఎవ్రీ మీల్ కి ముందు షుగర్స్ మెజర్ చేసుకొని వాళ్ళు ఇన్సులిన్ డోస్ అడ్జస్ట్ చేసుకుంటారు according to the doctors instructions. అదే టైప్ టూ డయాబెటిస్ లో అయితే మనకి ఇనిషియల్ గా సపోజ్ ఒక పేషెంట్ వచ్చాడు, ఫోర్ హండ్రెడ్ షుగర్స్ ఉన్నాయి, ఫైవ్ హండ్రెడ్స్ ఉన్నాయి. సో ఇనిషియల్ గా నేను ఇన్సులిన్ ఇచ్చి కంట్రోల్ చేసి ఒక టాబ్లెట్ ఇస్తాను, లో డోస్ తో స్టార్ట్ చేస్తాం ఆల్వేస్. సో ఆ లో డోస్ తో కొంచెం షుగర్స్ కంట్రోల్ అవుతుందంటే కంటిన్యూ చేస్తాం. సో అప్పుడు ఇమీడియట్ గా ఎవ్రీ డే మెజర్ చేస్తాం షుగర్స్, లేదా కొంచెం డోస్ అడ్జస్ట్మెంట్స్ ఉంటే చేసి ఎవ్రీ వీక్ మెజర్ చేస్తాం. ఎవ్రీ వీక్ మెజర్ చేశాక ఒకసారి షుగర్ లెవెల్ స్టెబిలైజ్ అయ్యాయి అనుకోండి, అప్పుడు ఎవ్రీ మంత్ ఒకసారి చేస్తాం. సిక్స్ మంత్స్ అయింది, ఎవ్రీ మంత్ స్టేబుల్ గానే వస్తున్నాయి, ఇంకా షుగర్ డోస్ అడ్జస్ట్మెంట్ అవసరం లేదంటే త్రీ మంత్స్ ఒకసారి కూడా చేయొచ్చు. సో బట్ ఇనీషియల్ గా మీరు న్యూలీ డయాగ్నోస్డ్ డయాబెటిక్ అనుకోండి, అప్పుడు ఎవ్రీ మంత్ అయితే మనకు ఐడియల్. ఇనిషియల్ గా డాక్టర్ ఎలా చెప్తే అలా ఎవ్రీ వీక్ ఎవ్రీ డే అలా చేసుకోండి, బట్ ఎవ్రీ మంత్ ఒకసారి చేసుకోండి. Every month is not harmful కదా. జస్ట్ మనం చూసేదంతా మేజర్లీ ఎఫ్బిఎస్ అంటే ఫాస్టింగ్ లో చూస్తాం, పీపీబిఎస్ అంటే పోస్ట్ ప్రాండియల్ తిన్న one and half hour to two hours కి మెజర్ చేస్తాం, తర్వాత హెచ్బిఏవన్సి. సో ఇది త్రీ మంత్స్ యావరేజ్ షుగర్, ఈ మూడు చేస్తాం. ఇప్పుడు చాలా మంది పేషెంట్స్ వచ్చి అడుగుతున్న క్వశ్చన్, డయాబెటిస్ ని క్యూర్ చేయొచ్చా అని. డయాబెటిస్ ని క్యూర్ చేయడం అనేది రాంగ్ స్టేట్మెంట్. యాక్చువల్లీ రివర్స్ చేయడం అనేది కూడా to certain extent wrong statement. Control చేయొచ్చు, కంట్రోల్ అనేది రైట్ స్టేట్మెంట్. ఆ కంట్రోల్ అనేది ఇనిషియల్ స్టేజెస్ లో ప్రీ డయాబెటిక్ స్టేజెస్ లో ఉంటారు కదండి, అంటే five point six to six point five H B A one C ఉందనుకోండి, హెచ్బిఏవన్సీ అనేది త్రీ మంత్స్ యావరేజ్ షుగర్, ఇది పర్సంటేజ్ లో మెజర్ చేస్తాం. ఇలా ఉందనుకోండి, మనము లైఫ్ స్టైల్ చేంజెస్ నేను చెప్పినట్లు వెయిట్ లాస్ అయ్యి లేదా ఎక్సర్సైజ్ చేసి బ్యాలెన్స్ డైట్ తిని right amount of protein intake, right టైంలో ఫుడ్ తీసుకోవడం, సరిగ్గా నిద్రపోవడం, టైంకి నిద్రపోవడం లేదా స్ట్రెస్ తగ్గించుకోవడం, ఇలాంటి ఫ్యాక్టర్స్ వల్ల మనకి కంట్రోల్ అవుతాయి షుగర్స్.
ప్లస్ మీరు డయాబెటిక్ స్టేజ్ లోకి ఎంటర్ అవ్వడానికి చాలా ప్రొలాంగ్ టైం పట్టొచ్చు. మీరు ఎంటర్ అవ్వకుండా నార్మల్ షుగర్ లెవెల్స్ కూడా మెయింటైన్ చేయొచ్చు, డయాబెటిక్ కాకుండా కూడా అవ్వచ్చు. అది మనము ఈచ్ పేషెంట్ మీద డిపెండ్ అవుతుందండి. జెనెటిక్ ఫ్యాక్టర్స్ కూడా ఇన్వాల్వ్ అవుతాయి. సో టైప్ టూ డయాబెటిస్ లో కూడా మనకి మైల్డ్ జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఇన్వాల్వ్ అవుతాయి. It is hereditary. అంటే మీ అమ్మ గానీ నాన్న గానీ ఉంటే fifty percent of the chances మీకు వస్తుంది డయాబెటిస్. కానీ మీరు హై లెవెల్స్ ఆఫ్ హెచ్బిఏవన్సీ ఉన్నాయి, మీరు డయాగ్నోస్ అయినప్పుడే హెచ్బిఏవన్సీ నైన్ పర్సెంట్ ఉంది, లేదా sugar three hundred four hundred లో ఉంది, సో నేను ఓన్లీ లైఫ్ స్టైల్ చేస్తాను, లైఫ్ స్టైల్ చేంజెస్ చేస్తాను, డైట్ తో కంట్రోల్ చేసుకుంటాను, టాబ్లెట్ వేసుకోను అంటే రాంగ్ అండి. ఎందుకంటే నేను చెప్పినట్లు initial stages of diabetes start అయినప్పుడే, అంటే మీ హెచ్బిఏవన్సీ సెవెన్ దాటినప్పుడే మీ బాడీలో ఆర్గాన్ డ్యామేజ్ మైల్డ్ గా స్టార్ట్ అయిపోద్ది. సో మీరు ఇంకా లైఫ్ స్టైల్ చేంజెస్ చేసి అది వర్క్ అవుతుందో లేదో ఆ స్టేజ్ లో జనరల్ గా లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల షుగర్ నార్మల్ లోకి డ్రాస్టిక్ గా పడిపోవడం జరగదు. సో మీరు ఏ డెసిషన్ తీసుకోవాలన్నా డాక్టర్ హెల్ప్ తోనే మీరు టాబ్లెట్ అడ్జస్ట్మెంట్ కానీ లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ చేయండి. డ్రాస్టిక్ గా చేయకండి, but lifestyle changes are always good. ఎప్పుడు చేయండి. మీ బాడీ దానికి రియాక్ట్ అయితే వెల్ అండ్ గుడ్. మనము షుగర్ టాబ్లెట్ డోస్ తగ్గిస్తాము. కొందరు పేషెంట్స్ లక్కీ అయితే మనము ఐడియల్ గా స్టాప్ కూడా చేయొచ్చు మీ లైఫ్ స్టైల్ చేంజెస్ మీకు ఎఫెక్ట్ అవుతున్నాయి అంటే. కానీ డ్రాస్టిక్ గా అయితే చేయకండి. I have seen patients వస్తారు, ఓన్లీ ప్రోటీన్ తింటారు, కార్బోహైడ్రేట్ తినరు, జీరో షుగర్, ఒక టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వాక్ వెళ్తారు వస్తారు. సో ఇలాంటి డ్రాస్టిక్ థింగ్స్ మనకు లైఫ్ లాంగ్ సస్టైన్ అవ్వవు, అంటే మనం లైఫ్ లాంగ్ చేయలేము. మీరు ఏ చేంజెస్ చేసినా మీరు లైఫ్ లాంగ్ చేయగలగాలి, అలాంటి చేంజెస్ చేయండి. మేము ఐడియల్ గుడ్ డాక్టర్స్ గోల్ ఏముంటదంటే డోస్ తగ్గియడమే, డోస్ పెంచడం కాదు. బాడీ ఎలా రియాక్ట్ అవుతుందో చూసుకొని దానికి డోస్ తగ్గిస్తాము. సో రివర్స్ అవుతుంది అని అందరూ ట్రై చేయడం చాలా హార్మ్ఫుల్. సో నేను చెప్పినట్లు రివర్సల్ ఆఫ్ డయాబెటిస్ అనే కంటే remission of diabetes or control of diabetes అనేది రైట్ టర్మ్. ఈ రివర్సల్ ప్రోగ్రామ్స్ జాయిన్ అయ్యేటప్పుడు జాగ్రత్త, మీ regular doctor, diabetes doctor consultation తీసుకోండి. తీసుకున్న తర్వాత మీకు అది సెట్ అవుతుందా లేదా, వీళ్ళు డ్రాస్టిక్ చేంజెస్ చెప్తున్నారా లేదా నేను లైఫ్ లాంగ్ ఈ చేంజెస్ ఫాలో అవ్వగలనా అనేది చూసుకొని జాయిన్ అవ్వండి. మనకు షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవ్వకపోతే ఏం జరుగుతుంది అంటే కాంప్లికేషన్స్ ఆఫ్ డయాబెటిస్ అంటాం. అంటే ఏంటి? సో మేజర్ గా రెండు టైప్స్ ఆఫ్ కాంప్లికేషన్స్ గా డివైడ్ చేస్తారండి. సో ఒకటి మ్యాక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్ అంటాం, ఇంకొకటి మైక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్ అంటాం. మ్యాక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్ అంటే హార్ట్ స్ట్రోక్ కానీ, బ్రెయిన్ స్ట్రోక్ కానీ, పెరిఫెరల్ ఆర్టరియల్ డిసీజ్ అంటే ఆర్టరీస్ బ్లాక్ అవ్వడం కానీ, ఇలాంటివన్నీ మ్యాక్రోవాస్కులర్. మైక్రోవాస్కులర్ అంటే రెటీనా డ్యామేజ్ అవ్వడం కానీ, నర్వ్స్ డ్యామేజ్ అవ్వడం కానీ, టింగ్లింగ్ సెన్సేషన్ రావడం, చేతులని నంబ్ అవడం, కాలు నంబ్ అవడం, జుమ్ అంత సెన్సేషన్ రావడం కానీ, లేదా నెఫ్రోపతి కిడ్నీ డ్యామేజ్ జరగడం కానీ, ఇవన్నీ మైక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్ అంటాం.
డయాబెటిస్ లో ఏ లైఫ్ స్టైల్ చేంజెస్ చేయాలి? ఇది ఇంతకు ముందు చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. ప్లస్ మన చేతుల్లో ఉన్నది ఇది. డైట్ విషయానికి వస్తే ప్రోటీన్ ఇంటేక్ కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఫైబర్ ఇంటేక్, ఫైబర్ అంటే మనకు మోస్ట్లీ వెజిటబుల్స్ లో ఉంటది. సో ఫైబర్ ఇంటేక్ కూడా చాలా ఎక్కువ తీసుకోవాలి. ప్లస్ షుగర్స్ అవాయిడ్ చేయాలి. టేబుల్ షుగర్స్, ఇవన్నీ జ్యూసెస్, కూల్ డ్రింక్స్, డెజర్ట్స్ లేదా ఐస్ క్రీమ్స్, స్వీట్స్ ఇలాంటివన్నీ అవాయిడ్ చేయాలి. ప్లస్ రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయాలి. At least forty five minutes of walk per day లేదా one fifty minutes of walk per week ఇలా మనం ప్లాన్ చేసుకొని వాకింగ్ కంపల్సరీ చేయాలి. వాకింగ్ తో పాటు మనకు cycling, strength training, weight training ఇలాంటివి కూడా మనం ఫాలో అవ్వచ్చు. టైంకి నిద్రపోవాలి, స్ట్రెస్ తగ్గించుకోవాలి. స్మోకింగ్, ఆల్కహాల్ ఇలాంటి హ్యాబిట్స్ ఉంటే మానుకోవాలి, ఎందుకంటే ఇవి కూడా షుగర్ లెవెల్స్ ని ఎక్కువ చేస్తాయి. మీరు ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసినప్పుడు insulin resistance తగ్గుతుంది, ప్లస్ ఇన్సులిన్ సెన్సిటివిటీ అంటాము, అది కూడా పెరుగుతుంది. స్ట్రెస్ వల్ల షుగర్ లెవెల్స్ పెరుగుతాయా? పెరిగితే ఎలా పెరుగుతాయి? స్ట్రెస్ వల్ల మనకి బాడీలో కార్టిజోల్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుందండి. సో ఈ కార్టిజోల్ ఏం చేస్తుందంటే మన షుగర్ లెవెల్స్ ని పెంచుతుంది. సో ఇది మిగతా హార్మోన్స్ బాడీలో మనకి ఇన్సులిన్, గ్లూకోగాన్ ఇలాంటి హార్మోన్స్ అంతా మనల్ని ట్యాంపర్ చేస్తుంది. సో డిస్టర్బ్ చేసి ఆ హార్మోన్స్ అన్నిటిని షుగర్ లెవెల్స్ ఎక్కువ అయ్యేటట్లు చేస్తుంది. సో కార్టిజోల్ మనకి స్ట్రెస్ ఉన్నప్పుడు పెరుగుతుంది, నిద్ర తక్కువైనా కూడా పెరుగుతుంది. సో స్ట్రెస్ తగ్గించుకోండి. సో మెడిటేషన్, మనకి వాకింగ్ కానీ ఇలాంటివి చేసినప్పుడు, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, ప్రాణాయామ ఇలాంటివి చేసినప్పుడు మనకి స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతాయి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నా పేషెంట్ రెగ్యులర్ గా మంచి షుగర్ కంట్రోల్ తో నా దగ్గరకు వస్తుండేవాడు ఎవ్రీ త్రీ మంత్స్ చెకప్ కి. సో ఒకసారి షుగర్ లెవెల్స్ సడన్ గా షూటప్ అయ్యాయి. అతనికి పాస్ట్ వన్ ఇయర్ నుంచి ఎప్పుడు షూటప్ అవ్వలేదు, సడన్ గా షూటప్ అయ్యాయి. ఎందుకు రీజన్ అంటే అన్ని క్వశ్చన్స్ అడిగిన తర్వాత అన్ని నార్మల్ ఉన్నాయి. ఒక్క ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే వాళ్ళ సన్ ఫస్ట్ టైం తనను వదిలి యుఎస్కి వెళ్ళాడు జాబ్ కోసం. ఇంతకు ముందు ఎప్పుడూ వెళ్ళలేదంట. డైలీ ఆ స్ట్రెస్ వల్ల తనకి నిద్ర కూడా తక్కువైంది, కాఫీలు ఎక్కువ తాగుతున్నాడు. సో ఇలాంటి ఫ్యాక్టర్స్ వల్ల అతనికి షుగర్ లెవెల్స్ ఒక్కసారిగా షూటప్ అయ్యాయి. సో స్ట్రెస్ అనేది మనం అండర్ ఎస్టిమేట్ చేస్తాము, కానీ చాలా డేంజరస్ థింగ్ అండి. సో మీరు స్ట్రెస్ తగ్గించుకోవాలి. షుగర్ ఉంటే మీరు ఏ ఏ టెస్ట్లు చేయించుకోవాలి? షుగర్ ఉంటే మీరు ఎఫ్బిఎస్, పీపీబిఎస్, హెచ్బిఏవన్సి ఈ మూడు టెస్ట్లు కంపల్సరీ ఎవ్రీ మంత్ లేదా ఫుల్ స్టెబిలైజ్ అయినాక ఎవ్రీ టూ మంత్స్, లేదా మీకు షుగర్ లేనట్టయితే మీ పేరెంట్స్ ఉన్నట్టయితే ఎవ్రీ త్రీ మంత్స్, లేదా మీరు ఇంకా యంగ్ పేషెంట్ మీ ఫ్యామిలీలో ఎవరికి షుగర్ లేకపోతే ఎవ్రీ వన్ ఇయర్ చేయించుకోవాల్సి వస్తుంది. ఎఫ్బిఎస్ అంటే ఫాస్టింగ్ షుగర్స్ అండి. జనరల్ గా లెస్ దాన్ వన్ టెన్ ఉంటాయి. మనం more than one twenty six milligrams per decilitre కంటే ఎక్కువ అయితే అది కన్ఫర్మ్ డయాబెటిస్ అంటాం.
లేదా హెచ్బిఏవన్సి. హెచ్బిఏవన్సి నార్మల్ గా ఫైవ్ పాయింట్ సిక్స్ కంటే తక్కువ ఉంటుంది. Five point six to six point five percentage ఉంటే అది ప్రీ డయాబెటిస్ అంటాము. లేదా above six point five percent till seven వరకు మనం లీనియంట్ గా ఉండొచ్చు కొంచెం. అబోవ్ సెవెన్ పర్సెంట్ అంటే కన్ఫర్మ్ డయాబెటిస్ అని అర్థం. లేదా post prandial sugars. Post prandial sugars maximum మనకి one forty to one fifty లేదా max one sixty one seventy వరకు కూడా ఉండొచ్చు. ఇది మనము తిన్న తర్వాత one and half to two hours కి మెజర్ చేస్తాం, అంటే బ్రేక్ఫాస్ట్ తర్వాత. ఈ పీపీబిఎస్ అనే టెస్ట్ అన్నమాట. సో షుగర్ పేషెంట్స్ అయితే ఆల్వేస్ రిమెంబర్, మీరు ఫాస్టింగ్ షుగర్స్ ఇచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కి వెళ్తారు కదా, అప్పుడు మీ రెగ్యులర్ డయాబెటిక్ మెడికేషన్ వేసుకోవాలి. టెస్ట్ రోజు కూడా వేసుకోవాలి, టాబ్లెట్ స్కిప్ చేయకండి. వేసుకున్న తర్వాత one and half to two hours కి మళ్ళీ పీపీబిఎస్ ఇవ్వాల్సి వస్తుంది. హెచ్బిఏవన్సీ టెస్ట్ ఫాస్టింగ్ లోనే ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, దానికి ఏం డిఫరెన్స్ లేదు, అంటే ఫాస్టింగ్ తో సంబంధం లేదు, ఎప్పుడన్నా ఇవ్వచ్చు. డయాబెటిక్ ఫుట్ అంటే ఏంటి? నేను చెప్పినట్లు డయాబెటిక్ న్యూరోపతి ఒక మైక్రోవాస్కులర్ కాంప్లికేషన్ ఆఫ్ డయాబెటిస్. అంటే మన నరాలకి నర్వ్స్ దెబ్బతింటాయన్నమాట డయాబెటిస్ లో. అప్పుడు ఏమైతుంది, మనకి సెన్సేషన్ కానీ పెయిన్ కానీ ఎందువల్ల వస్తుందంటే ఈ నర్వ్స్ మన బ్రెయిన్ కి కనెక్ట్ చేసి మన బ్రెయిన్ కి చెప్తుంది అనమాట, పెయిన్ వస్తుంది లేదా ఏదో గుచ్చుకుంది, అలాంటివన్నీ ఈ నర్వ్సే మనకి బ్రెయిన్ కి పాస్ చేస్తాయి. అప్పుడు మన బ్రెయిన్ కి అర్థమవుతుంది, ఓ అక్కడ గుచ్చుకుంటుంది, నేను పక్కకు నడవాలి, లేదా పెయిన్ వస్తుంది అనేది, హాట్ గా ఉంది, లేదా వేడి నీళ్ళు ఉన్నాయి కాలుతున్నది, లేకపోతే బర్నింగ్ స్టవ్ దగ్గర బర్నింగ్ అవుతుంది అనేది మనం పక్కకు తీస్తాం చేయి. ఎప్పుడు మన నర్వ్స్ బాగా పనిచేసి ఆ సెన్సేషన్ మనకి బ్రెయిన్ క్యారీ చేసి మళ్ళీ మనకి బ్రెయిన్ అండర్స్టాండింగ్ గా చెప్తుంది అనమాట, ఇలాంటివి ఉన్నాయని. కానీ డయాబెటిస్ లో ఏమైతుందంటే ఈ నరాలు దెబ్బతింటాయి. ఎస్పెషల్లీ స్మాల్ ఫైబర్స్ అంటాము, పెరిఫెరల్ నర్వ్స్ అంటాం. అంటే ఈ నర్వ్స్ ఎస్పెషల్లీ మనకి ఈ సెన్సేషన్ అంటే టచ్ కానీ, సో మనకి ఏమన్నా కొంచెం ప్రెషర్ కానీ ఇలాంటి సెన్సేషన్స్ అన్ని ఈ ఫైబర్స్ నర్వ్ ఫైబర్స్ క్యారీ చేస్తాయి బ్రెయిన్ కి. సో ఇవి పాడవడం వల్ల అంటే డ్యామేజ్ అవడం వల్ల డయాబెటిస్ లో ఈ డయాబెటిక్ పేషెంట్స్ నడిచేటప్పుడు చెప్పులు లేకుండా నడుస్తారు కదండి ఎస్పెషల్లీ, అప్పుడు ఏమైతుందంటే వాళ్ళకి ఏదైనా చిన్న కట్ అయినా గాయమైనా వాళ్ళకి తెలియదు, ఎందుకంటే నొప్పి ఉండదు. మెయిన్ ఆ నొప్పిని క్యారీ చేసే నర్వ్స్ బాగా దెబ్బతిన్నాయి కదా, ఎందుకంటే షుగర్ కంట్రోల్లో లేదు. సో దాని వల్ల కొంచెం గాయమైనా పట్టించుకోరు. ప్లస్ ఏమైతుంది, బాడీలో బ్లడ్ షుగర్స్ ఎక్కువైనప్పుడు మనకు చిన్న ఇన్ఫెక్షన్ అన్నా దాన్ని మల్టిప్లై చేసేస్తుంది. ఎందుకంటే మనకు బ్యాక్టీరియా షుగర్ లో సర్వైవ్ అవుతాయి, మల్టిప్లై అవుతాయి. సో మనకు ఉండే ఇన్ఫెక్షన్ కట్ అయినప్పుడు కొంచెం బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ కూడా ఏమైతుందంటే మల్టిప్లై అయిపోయి పెద్ద ఇన్ఫెక్షన్ గా మారిపోతుంది. సో అప్పుడు మనం చాలా పేషెంట్స్ ని చూసుంటాం కదా, డయాబెటిస్ ఉంటే డయాబెటిక్ ఫుట్ వచ్చి కాలు కట్ చేయడం, పాదం కట్ చేయడం, లేదా అంప్యుటేషన్ అంటాం, బిలో నీ అంప్యుటేషన్ వరకు వెళ్తారు. అంటే కాలు కట్ చేయకపోతే ఆ ఇన్ఫెక్షన్ బాడీలోకి వెళ్ళి ప్రాణం పోయే ప్రమాదం ఉందని కాలు కట్ చేస్తారు. అల్సర్ ఫామ్ అయ్యి గ్యాంగ్రీన్ అంటే కాలు కుళ్ళిపోయే స్టేజ్ వరకు వెళ్ళిపోతుంది. So sugar control is very very important, underestimate అయితే చేయకండి.
మీరు ఆయుర్వేదిక్ మెడిసిన్ తీసుకుంటాను, నేను టూ ఇయర్స్ తర్వాత వస్తాను, త్రీ ఇయర్స్ తర్వాత వస్తాను అంటే మీ షుగర్స్ కంట్రోల్లో లేకపోతే మీకు జరగాల్సిన డ్యామేజ్ అంతా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి జరిగిపోయి ఉంటది. అప్పుడు వచ్చి కంట్రోల్లో చేసుకున్నా కూడా ఫర్దర్ డ్యామేజ్ జరగకుండా ఆపగలం, కానీ ఆల్రెడీ జరిగిండే డ్యామేజ్ ని మనం ఏమీ చేయలేం. సో ఏం డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్ లో పెట్టండి, నేను మీకు ఆన్సర్ ఇస్తాను. ప్లస్ షుగర్ లెవెల్స్ జాగ్రత్తగా కంట్రోల్ చేసుకోండి, దాన్ని అయితే నెగ్లెక్ట్ చేయకండి. షుగర్ ఉంటే ఏ డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవాలి? మీరు మామూలుగా ఫిజిషియన్ అంటాం కదండి, ఎంబీబీఎస్, ఎండి ఇంటర్నల్ మెడిసిన్ చేసింటారు, వాళ్ళ దగ్గర కన్నా వెళ్ళొచ్చు. లేదా దాని తర్వాత డయాబెటాలజీ అని ఫెలోషిప్స్ చేసింటారు, డయాబెటిస్ మీదే చదివింటారు, సో డయాబెటాలజిస్ట్ అంటారు వాళ్ళని, వాళ్ళ దగ్గర కన్నా వెళ్ళొచ్చు. లేదా ఎండోక్రైనాలజిస్ట్ అంటే ఈ హార్మోన్స్ గురించి, బాడీలో ఉండే హార్మోన్స్ గురించి అంతా స్టడీ చేసింటారు, వాళ్ళ దగ్గర కన్నా వెళ్ళొచ్చు. So I am Doctor Chaithanya అండి, physician, M B B S, M D internal medicine with two fellowships in diabetes. So diabetologist. మీకు ఏం డౌట్స్ వచ్చినా కూడా మీరు కామెంట్ సెక్షన్ లో పెట్టండి. నాతో టెలికన్సల్టేషన్ తీసుకోవాలంటే Apollo twenty four bar seven లో నేను మీకు దొరుకుతానండి. Just Apollo twenty four bar seven app open చేసి డాక్టర్ చైతన్య ఆర్ అని సెర్చ్ చేస్తే నేను మీకు నా ప్రొఫైల్ కనిపిస్తుంది. అక్కడ మీ టైమింగ్ ని బట్టి మీరు కన్సల్టేషన్ బుక్ చేసుకోవచ్చు. ఆ లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో పెడతాను, ఒకసారి చూడండి. సో ఇంకేం డౌట్స్ వచ్చినా కూడా ఏ మొహమాటం లేకుండా మీరు అడగండి, నేను చెప్తాను. ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడిందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేసుకొని హ్యాపీగా లైఫ్ లాంగ్ ఏం కాంప్లికేషన్స్ లేకుండా ఉండాలని కూడా కోరుకుంటున్నాను. సీ you అండి.